ఈ లోకంలో క్రైస్తవ జీవితం అనేది పరుగు, ఉరుకుటం. అంటే ఉరుకు ఉరుకు అంటారు గుంటూరు జిల్లాలో కదా, అక్కడేమో పరిగెత్తు పరిగెత్తు అంటే అందరికీ అర్థమవుతుంది. పరిగెత్తు. అసలు మీరు పరిగెత్తి ఎన్ని రోజులు అయిందండి మీ జీవితంలో? మిమ్మల్ని అండి లైవ్లో జీవులో ఉన్న వాళ్ళు అడుగుతున్నా, పరిగెత్తి ఎన్ని రోజులు అయింది చెప్పండి అసలే. ఇంక నేను పరిగెత్తలేను అనుకుంటున్నారు, కానీ ఒక కుక్క ఏమన్నా తరిమిందను తరిమిందనుకోండి మనల్ని ఆటోమేటిక్గా పరిగెడతాం. ఇంకా సింహం లాంటిది పడిందంటే ఇంకా కింద పడుతూ లేస్తూ పరిగెత్తుకెళ్ళిపోతాం కదా. కానీ ఎందుకో మరి అలా మనుషులు దేవుని కోసం పరిగెత్తడంలా, దేవుని విషయాల్లో పరిగెత్తడంలా, దేవుని మందిరం కొరకు పరిగెత్తడంలా, దేవుని సువార్త కొరకు పరిగెత్తడంలా, దేవుని చిత్తం నెరవేర్చడానికి పరిగెత్తడంలా, అందరూ దేని కొరకు పరుగులు ఉరుకులు. మీరు ఒక మా చెన్నై లాంటి సిటీలో మెయిన్ రోడ్డు అటు నిలబడి కాసేపు చూస్తే బుర్రు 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 పోతా ఉంటాయి కార్లు, బైకులు, రకరకాల కార్లు ఇటు పోతుంటాయి అటు పోతుంటాయి, వర్ర వర్ర ట్రాఫిక్ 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 అంటారు చూడండి. వా ఎక్కడికి పరిగెడుతున్నారు వాళ్ళు పొద్దున్న లేస్తే? డ్యూటీలు అంటారు, ఆఫీసులు అంటారు, కోర్టులు అంటారు, ఫ్లైట్లు అంటారు, ట్రైన్లు అంటారు. ఏంటంటే ఎక్కడికి పోతున్నావు? బిజినెస్ కోసం వెళ్తున్నాను, జాబ్ కోసం వెళ్తున్నాను, డబ్బు కోసం వెళ్తున్నాను. ఎంతమంది దేవుని కోసం పరిగెత్తేవారు ఉన్నారు? దేవుని విషయాల్లో మనం ఆధ్యాత్మికంగా పరిగెత్తాలి. సమయం సంకుచితంగా ఉందండి. దేనికి సమయం? ప్రభు రాకడ సమయం అతి సమీపమైంది. మనం ప్రతి నిమిషాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ మధ్య నేను ప్రతి దానికి పరిగెత్తాల్సి వస్తుంది. ఒక పని ముగించి ఇంకో పని, ఇంకో పని ముగించి ఇంకో పని, ఇంకో పని ముగించి ఇంకో పని. ఏ పనులు ఉంటాయని మీకు అడుగుతారేమో, ఎక్కడ ఉద్యోగం చేస్తారో అంటారేమో. నాకు ఎక్కడ ఉద్యోగం లేదు, నేను ఎప్పుడు ఉద్యోగం చేయలేదు. ఇదిగో రేపు జూలై ఫిఫ్టీన్త్కి ప్రభు పిలుపుని అందుకొని సేవకొచ్చి యాభై మూడు సంవత్సరాలు అవుతుంది. ఏంటండి, దేవుని సేవకి నన్ను సమర్పించుకొని కాకినాడ నుండి చెన్నైకి వచ్చి మద్రాస్ అన్న రోజులు అమ్మ నాన్నలు అన్నీ వదిలిపెట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరి దగ్గర ఉద్యోగం చేయలేదు, ఎవరి దగ్గర వ్యాపారాలు చేయలేదు. దేవుని సువార్తను పట్టుకొని పరిగెడుతూనే ఉన్నాను. ఎన్ని మైళ్ళు ప్రయాణం చేశానో లెక్కలేసుకుంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఒక పుట్టినరోజు అప్పుడు లెక్కలేసుకున్నాం. మా కల్వరి ప్రేమధారలో అన్ని news and news and notes ఉంటుంది. అంటే ఆ రెండు నెలల్లో జరిగిన పరిచయను, ఎన్ని ఊర్లు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది ఉంటుంది అనమాట. లెక్కలేసుకుంటే ఎన్ని మైళ్ళు ఎన్ని మైళ్ళు నడిచానో, ఎన్ని మైళ్ళు సైకిల్ తొక్కానో, ఎన్ని మైళ్ళు బైకుల్లో వెళ్ళానో, ఎన్ని మైళ్ళు బస్సుల్లో వెళ్ళాను, ట్రైన్లో వెళ్ళాను, లెక్కలేసుకుంటే యాభై మూడు సంవత్సరాల్లో ఉరుకులు పరుగులతోనే పరిచర్య జరుగుతుంది. ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎక్స్ట్రా మినిస్ట్రీ, ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చింది. ప్రతిరోజు మీకు కొత్త వర్తమానాలు దేవుని దగ్గర నుంచి పొందాలి, వాటిని షూట్ చేయాలి, వాటిని అప్లోడ్ చేయాలి. అది తెలుగు ఒకటే కాదండి, మీకు తెలుసు కదా, ఇప్పుడు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ రోజు ఏడు గంటలకు అనుదిన ధ్యానాలు వస్తున్నాయి నాలుగు భాషల్లో. ఏమంటున్నానంటే జీవితం కొంచెమే ఉంది, ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో గడియారాన్ని మీరు నేను గమనిస్తే, ఒకప్పుడు టైం పాస్ అనేవాళ్ళు, టైం పాస్కు వేరుశనగ పప్పు కొనుక్కొని తింటా కూర్చునేవారు, బఠానీలు కొనుక్కొని తింటా కూర్చునేవారు. ఇప్పుడు టైము ఫాస్ట్ అయిపోయింది, పాస్ కాదు. కళ్ళు మూసుకొని తెరిచేటప్పటికి గడియారం ముళ్ళు తిరిగిపోతున్నాయి, క్యాలెండర్లు మారిపోతున్నాయి. ఇప్పుడే కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త క్యాలెండర్ వచ్చిందంటే అప్పుడే ఆరు పేజీలు చింపేయాల్సి వచ్చింది. ఏడో నెలలోకి వచ్చేస్తాం ఎంత తొందరలో, సగం సంవత్సరం అయిపోయింది. అందుకే మనం చెప్పాను కదా, ఏం సాధించాం, ఏం పరుగులు సాధించాం. క్రైస్తవ జీవితం అనేది పరుగు. సోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచను, ఆయనను ఒకటి చేయుచున్నాను. వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. వెనకవి మరిచి కొంతమంది పరిగెడతారు, వెనక్కి పరిగెడతారు, అదేందో అదేదో పోగొట్టుకున్నా అక్కడ చెప్పి మళ్ళీ వెనక్కి పరిగెడతారు. చాలామంది వాళ్ళ ముందుకే వెనక్కి ముందుకే వెనక్కి ముందుకే వెనక్కి పరిగెడతారు. అది మర్చిపోయిన మళ్ళీ తెచ్చుకోవాలని, అది వదిలేసాను మళ్ళీ తెచ్చుకోవాలని, మళ్ళీ అక్కడ తిని రావాలని, వెళ్తాను అని బయలుదేరి మళ్ళీ వెనక్కి వెళ్తారు. చూడండి, మన ఇళ్లలో కూడా సాధా సాధారణమే. ముఖ్యంగా చర్చికి వెళ్ళేటప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, బయలుదేరండి బయలుదేరండి అంటుంటారు, కానీ బయలుదేరరు ఒకళ్ళు కూడా. బయలుదేరినట్టే బయలుదేరతారు, మళ్ళీ గదిలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళిపోతారు. ఏంటంటే వెనక్కి ముందుకి లింగరింగ్ అయిన వాడు ముందుకు సాగలేడండి. మన పరుగు నియమ ప్రకారం పరిగెత్తాలి, ఆ సమయంలో పరిగెత్తాలి.